Stay tuned to D News channel to get more updates of Kadiri.
అలాగే రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా అట్లా.
ఇప్పుడు మన మండలి ఇన్ఛార్జ్ అయినటువంటి ఇప్పుడు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్.
ఇటు చూడన్నా. నాయక్ నాయక్ చూడండి. ఓకే నాయక్.
మిత్రులకు, పెద్దలకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు బడుగు బలహీన వర్గాల పిల్లోళ్ళు, అలాగే ఈ రాష్ట్రంలో వైద్యం చౌకగా అందాలంటే మెడికల్ కాలేజ్ తేవాలా, దాంట్లో పిల్లలు చదువుకొని డాక్టర్లు కావాలనే ఆశయంతో ఆనాడు ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా దాదాపు ఆరు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, పదకొండు నిర్మాణ దశలో పూర్తయ్యి ఉన్నాయి. ఇలాంటి సమయంలో కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ నాయకులు కలిసి దీన్ని ప్రైవేట్ బడాబాబులకు అప్పగించే యత్నం చేస్తున్నారు. వాళ్ళకు అప్పచెప్తే మీ పిల్లలు మా పిల్లలు ఏదో చదువుకుంటున్నారు, ఇప్పుడు డాక్టర్లు కావాలని ఇంకా ఏదేదో మెడికల్ ఫెసిలిటీస్ లో పిల్లలు ఎదగాలనే ఉద్దేశంతో ఏం చదువుతున్నారో అదంతా వృధా అయిపోతుంది. కాబట్టి మీరు మేము అంతా కలిసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేయబోతుందో దాన్ని అడ్డుకునేందుకే ఈ కోటి సంతకాల సేకరణ. దాంట్లో ఏమ్మా ఒక రెండు నిమిషాలు ఈ పక్క చూడండి అమ్మా, అయితే పాంప్లెట్ ఇచ్చినామో దాంట్లో సిగ్నేచర్లు చేసి మీరు ఒకరు చేసేది కాదు, మీరు కొన్ని తీసుకుపోండి, పక్కనింట్లో వేయండి, అక్కడ సిగ్నేచర్లు చేపించి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ గవర్నర్కి ఒక కోటి సంతకాలు పోయి మేము ఇస్తే గవర్నరు ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం కాకుండా ఆయన ఆర్డినెన్స్ జారీ చేయరు. కాబట్టి మీ సంతకం అనేది సంతకం కాదు, అది మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ పరం కాకుండా ఆపేది ఒక ఆయుధం. కాబట్టి మీరందరూ సిగ్నేచర్లు చేసి మీరు రెండు మూడు రోజుల్లో ఈ చిగురుమామిడి తండ అంతా చేయాల చేసి మీ సర్పంచో లేకపోతే మీ కన్వీనర్కి చేరిస్తే మేము జత చేసి మేము పోయి గవర్నర్ గారికి అప్పచెప్పే పని చేపడతాం. కాబట్టి మీరందరూ అదే కాక వచ్చే రెండు మూడు నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, దాంట్లో మీరంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. ఎవరికైతే వైఎస్ఆర్సీపీ పార్టీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎవరికైతే నిలబెడతారో వాళ్ళని మమ్మల్ని మళ్ళీ మీరు ఎన్నుకొని మీకు కావాల్సిన మనిషి మీ దగ్గర పెట్టుకొని మీరు వచ్చే రోజుల్లో మళ్ళీ జగన్ అన్న ముఖ్యమంత్రి చేసేదానికి ఒక దారి చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. అలాగే ఏదైతే మద్యం ఇప్పుడు దొరుకుతా ఉందో అది మద్యం కాదు, అది యాసిడ్. అది అది నకిలీ మద్యం అని చెప్తున్నారు, అది యాసిడ్, అది మద్యమే కాదు. కాబట్టి దాని బారిన పడకుండా లేడీస్ వచ్చి మీ వాళ్ళని కాపాడుకోండి అమ్మా, తాగకుండా, ఎందుకంటే అది మంచిది కాదు, ఒక మద్యమే కాదు, అది యాసిడ్. దాంతో మీరందరూ దూరంగా ఉండి మీ ప్రాణాలు కూడా మీ ఇంట్లో వాళ్ళందరినీ మీరు హెల్త్ కాపాడుకునేటట్లు చేయాలని కూడా మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామ కమిటీ అనేది కన్వీనరు మన రూరల్ మండల పరిశీలకులు శ్రీనివాసులు నాయుడు అన్న అదే అట్లే అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు శ్రీనివాసులు రెడ్డి శ్రీనివాసులు నాయుడు అన్న గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన రూరల్ మండల కన్వీనర్ తెలియజేస్తూ జై జగన్, జై జగన్ చెప్పండి మా, జై జగన్.
మీరు పక్కకు వస్తే వచ్చేస్తారు వాళ్ళు కూడా.
మా పిల్లలు డాక్టర్లు కావాలని మెడికల్ కాలేజీలు తెచ్చినారు, పదిహేడు మెడికల్ కాలేజీలు. తీరా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అంతా కలిసి ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం అంటే పెద్దోళ్ళకి ఇచ్చేస్తే మీ పిల్లలు మా పిల్లలు చదువుకోవాలంటే రెండు కోట్లు కట్టాల, మన దగ్గర ఉన్నాయా? ఉన్నాయమ్మా. ఇక్కడ పింఛన్ రావడం లే, రెండు కోట్లు ఏడ్స్ వచ్చినాయి ఇక్కడ. కాబట్టి
మామనా देखो.
నువ్వు చేయి పెట్టదు నా ఒక నిమిషం అమ్మా.